ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి మరో కీలక ప్రకటన అయితే చేసింది. భక్తులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ తిరుమల తిరుపతి దేవస్థానం అయితే కనుక కీలక ప్రకటన చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులందరికీ కూడా మరొక శుభవార్త అయితే చెప్పింది. వివరాలు చూసుకున్నట్లయితే ప్రతిష్టాత్మక అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం, రామలల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వేళ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అయోధ్యకు లక్ష తిరుమల శ్రీవారి లడ్డూనైతే పంపించనున్నట్లు తెలిపింది. ఇప్పటికే అవైతే అక్కడ చేరుకున్నాయని చెప్తున్నారు. రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్యలో పంపిణీ చేసేందుకు లక్ష లడ్డూలను టీటీడీ సిద్ధం చేసింది. ఇరవై ఐదు గ్రాములు ఉండేటట్టుగా ఒక్కో లడ్డును ప్యాక్ చేయడం కూడా జరిగింది. వీటిని ప్రత్యేక విమానంలో అయోధ్యకు పంపనున్నట్లు టీటీడీ తెలిపింది. కాగా అయోధ్య ట్రస్ట్ ప్రతిష్టాత్మకంగా అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామ మందిరం రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండున జరగనున్న విషయం తెలిసిందే. ప్రారంభోత్సవానికి ఇప్పటికే అయోధ్య రామ మందిరం ముస్తాబైందని చెప్తున్నారు. ఈ మహత్తర ఘట్టాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు కూడా భక్తులు పెద్ద ఎత్తున అయోధ్యకు వెళ్తున్నారు. సో ఇలా అయోధ్యకు వెళ్ళిన వారందరికీ కూడా తిరుమల తిరుపతి తరపున అయితే కనుక ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు గ్రాముల లడ్డూ ప్రసాదాన్ని అయితే కనుక ఇచ్చేటట్లుగా ఏర్పాట్లు అయితే చేశారు.